హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇదిగోండి పూతరేకులు. పూతరేకులు తయారు చేసి విధానం. మా అబ్బాయికి చాలా ఇష్టం పూతరేకులు అంటేనే. అమ్మ చెయ్యి, అమ్మ చెయ్యి, అమ్మ చెయ్యి అంటున్నాడు. నాకు లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి ఈ పూతరేకులు పార్సిల్. ఒక పూతరేకు కొంటే రెండు లివర్లు ఎక్స్ట్రా. సరేనా ఫ్రెండ్స్? చూడండి, పూతరేకు చుడుతున్నాను. అబ్బా పూతరేకు, ఓహో పూతరేకు. మళ్ళీ నెయ్యి వేసి, మళ్ళీ పంచదార వేసి పూతరేకు నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి. చాలా దూరం నుంచి తెప్పించానండి ఇవి, మా అబ్బాయికి ఇష్టమని. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్నారు కానీ మాలాంటి కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి నెయ్యితో ఎంత బాగున్నాయో అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పూతరేకు గిఫ్ట్ తీసుకోండి.